Vedic Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చందర్ భరద్వాజను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను ఫ్రమ్ హైదరాబాద్. చాలామంది నన్ను అడుగుతుంటారు, ఈ బ్రాహ్మణులు ఏం చేస్తున్నారు సమాజంలో, ఈ పూజారులు ఏం చేస్తున్నారు, ఈ పురోహితులు ఏం చేస్తున్నారు అని అడుగుతారు. మనిషికి శరీరం పంచతత్వాలు, అలాగే మన శరీరంలో కూడా నాలుగు ఐదు రకాల ఏంటంటే ఈ బ్రాహ్మణులు పురోహితులు కానీ ఈ గుళ్ళ పూజారులు కానీ చేసే మంత్రోచ్చారణల వల్ల మనం ఒక సెల్ ఫోన్ ఓపెన్ చేయాలన్నా, ఒక ల్యాప్టాప్ ఓపెన్ చేయాలన్నా, ఇంకేదైనా చేయాలన్నా, లేకుంటే ఏటీఎం నుంచి డబ్బులు రాయాలన్నా ఒక పిన్ నెంబర్ ఉంటుంది, ఒక సీక్రెట్ కోడ్ కోడ్ ఉంటుంది. అట్లాగే మనిషి ఏ మనిషి అయినా వాళ్ళ యొక్క అవసరాలను ఆ ప్రకృతి భగవంతుని యొక్క కరుణీకరించడానికి వీళ్ళు ఆ కోడ్ నెంబర్ లాంటి వాళ్ళు. వీళ్ళు వీళ్ళు పలికే మంత్రాలు, వీళ్ళు చేసే సేవలు, వీళ్ళు పలికే చేసే ఆ పూజల విధానాలు, ఇవన్నీ ఏం చేస్తారంటే ఎవరైతే వాళ్ళకు అవసరం ఉన్నదో అది ఏ విషయంలో కానీ ఏ విషయంలో కానీ భగవంతుని నుంచి వీళ్ళకి కావాలంటే వీళ్ళు ఆ ఫైల్ ఓపెన్ చేసిస్తారు, ఒక కోడ్ నెంబర్ ఓపెన్ చేస్తుంటారు. వీళ్ళు చేసే మంత్రాలు అనేది కోడ్ నెంబర్ లాంటి వాళ్ళు. అలాగే పంచతత్వాలల్లా అన్నిటికన్నా ముఖ్యమైనది ఆకాశతత్వం, శబ్దం. ఈ పూజారులు పురోహితులు వీళ్ళు చేసే శబ్దం వలన అక్కడ ప్రకృతి నీకు అనుకూలంగా వస్తుంది. అది గురించి వెనకట పెద్దలు మన పూర్వీకులు ఏం చెప్పారంటే, జగత్ సర్వం దైవాధీనం తదో దైవం మంత్రాధీనం తదో మంత్రం బ్రాహ్మణాధీనం. నీకు కావాల్సిన శక్తి, అనుకూలత, వాతావరణం కావాలంటే, వాతావరణం అంటే వెదర్ అని కాదు, నీకు అనుకూలమైన పనికి సక్సెస్ కావాలి, విజయవంతం కావాలంటే వాటికి అవసరమైన కొన్ని మంత్రాలు ఉంటాయి దైవ అనుకూలత కోసం. కరెంట్ లేకుంటే ఎవరు స్విచ్ చేసినా లైట్ వెలగదు, ఎవరు స్విచ్ చేసినా ఫ్యాన్ తిరగదు, ఎవరు స్విచ్ చేసినా ఆ సెల్ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ ఛార్జింగ్ లేకుంటే అవి పనిచేయవు, అది అందరికీ తెలుసు. అట్లనే ఈ బ్రాహ్మణ వ్యవస్థ అనేది, పౌరోహిత్యం అనేది ఇది ఒక వృత్తి, చేసే ఒక వృత్తి, తలకాయ లాంటిది. మనిషికి శరీరం ఏం ఫస్ట్ అన్నిటికన్నా ముఖ్యమైనది తలకాయ, ఒక మార్గం చూపించేది. ఎప్పుడు పంటలు వేయాలి, ఎప్పుడు వేయకూడదు, ఎప్పుడు ఏంది, ఎప్పుడు పండుగలు, ఆ పండుగలో ఉన్న రహస్యం ఏంది, ఆ ప్రకృతికి నీకున్న అనుకూలత ఏంది, ఇవి చెప్పేది. మనకి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇది తల అనేది ఇంపార్టెంట్. శరీరంలో అన్నిటికన్నా ముఖ్యం తలకాయ. ఈ తలకాయ అనేది శబ్దం, మాట. అందులో సంస్కృతం అనేది, మంత్రాలన్నీ సంస్కృతంలో ఉంటాయి, ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ ఉండయి. నువ్వు రాసుకుంటే ఎట్లా రాసుకున్నా కూడా పదాలు మాత్రం సంస్కృతమే. సంస్కృతం నుంచే మిగతా అనేక భాషలు పుట్టినాయి.
ఈ తలకాయ అనేది మన శరీరంలో ముఖ్యం. ఆ తలకాయ లాంటి వాళ్ళే మనకు ఒక మార్గ నిర్దేశకులు ఈ పూజారులు, పురోహితులు. అలాగే మన శరీరాన్ని రక్షించుకోవాలన్నా, మన శరీరాన్ని ఏమైనా ఆపద నుంచి రక్షించుకోవాలన్నా, భోజనం చేయాలన్నా, ఏమైనా వర్క్, కర్మ అంటారు. కర్మ అంటే ఇది కాదు, వర్క్ అంటే వర్క్, ఏమైనా పని చేయాలన్నా నీకు చేతులు అవసరం, దాన్ని రక్షణ వ్యవస్థ అంటారు. అలాగే మనకు ఈ శరీరంలో అన్ని భాగాలు పనిచేయాలంటే ఒక ఎనర్జీ కావాలి, శక్తి కావాలి, శక్తి కావాలి. ఆ శక్తి అనేది మనం తినే ఆహారం నుంచి, కడుపు నుంచి జనరేట్ అయ్యి అన్ని భాగాలకు వెళ్ళిపోతాయి. ఆ శక్తి, ఈ రక్షణ అనేది ఫైర్ ఎలిమెంట్, అగ్నితత్వం అయితే పని చేయడానికి మనకు శక్తి కావాలి. ఆ శక్తి అనేది అగ్నితత్వం, నిప్పు, ఫైర్ ఎలిమెంట్. అలాగే తినే ఆహారం అది ఎర్త్ ఎలిమెంట్. అలాగే ఈ శరీరం కదలిక కావాలి, దానికి కాళ్ళక ఏం కావాలి? కాళ్ళు కావాలి. శరీరం ఒక చోటు ఇంకో చోటు కదలిక కావాలంటే, మూమెంట్ ఉండాలంటే కాళ్ళు ఉండాలి. అలాగే ఈ కదలికని ఏమంటారంటే జలతత్వం, వాటర్. వాటర్ ఒక చోట స్థిరత్వం ఉండదు, ప్రవహిస్తూనే ఉంటుంది. వర్షం పడ్డ నీళ్ళు కావచ్చు, నదుల నీళ్ళు కావచ్చు, ఏ నీళ్ళన్నా ప్రవహిస్తూనే ఉంటాయి. అలాగా ఈ వ్యవస్థలో కూడా శరీరంలో ఈ పంచతత్వాలు ఎలాగో ఈ మనిషి వ్యవస్థల, మన భారతీయంలో, మన సనాతన సాంప్రదాయంలో ఈ వ్యవస్థలు అనేది ఈ బ్రాహ్మణత్వానికి, ఈ పూజలు పునస్కారాలు చేసే వాళ్లకు అన్నిటికన్నా ఉన్నత స్థానం ఇవ్వడానికి ముఖ్య కారణం నీకు ఒక దశ దిశ మార్గ నిర్దేశకం చేసేవాళ్ళు. నీకు రూట్ తెలియకుంటే ఎటు వెళ్తావు? ఆ రూటు అనేది ఈ ప్రకృతి యొక్క శక్తిని అనుకూలత చేసేవానికి ఈ మనకి వ్యవస్థ అనేది మన సనాతన సంప్రదాయంలో ఈ అర్చకత్వం, పౌరోహితం అనేది ఉన్నది. అది మీకోసం. తలకాయ ఎవరి తలకాయ వాళ్ళు తీసేసుకుంటే, వాళ్ళ బుర్ర పని చేయకుంటే వాళ్ళకు ఎలాగ రాంగ్ డిసిషన్ తీసుకుంటారో, ఈ వ్యవస్థను కించపరచడం, దాన్ని చులకన చేయడం, పని చేయించుకున్నాక దక్షిణ లెగ్గొట్టడం, ఏదో చీప్గా మాట్లాడడం, అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒక కామెంట్ చేయడం, ఎగతాళి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇదైతే మన వ్యవస్థలో, మన భారతీయ సంప్రదాయంలో ఈ విదేశీ శక్తులు మన దేశానికి రాకముందు ఇక్కడ ఎటువంటి అభిప్రాయ భేదాలు ఎటువంటి లేకుండే ఈ నాలుగు స్తంభాలలో ముఖ్యమైన స్తంభం, నాలుగు స్తంభాలు ఒక ఇల్లు ఇల్లు నిలబడాలంటే ముఖ్యమైన నాలుగు స్తంభాలు అంటే ఒక స్లాబ్ మీద స్లాబ్ కింద ఇల్లు ఒక నిల్లు అంటే నాలుగు ముళ్ళ స్తంభాలు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆ నాలుగు స్తంభాలల్లో మొట్టమొదటి స్తంభం అనేది జ్ఞానం, సంస్కృతం. ఆ సంస్కృతం తెలిసిన, భాష తెలిసి ఆ జ్ఞానం ఉన్నవాడు బ్రాహ్మడు. జ్ఞానం ఉన్నవాళ్ళు మాత్రమే బ్రాహ్మడు. కులంలో పుట్టిన వాళ్ళందరూ బ్రాహ్మలు కాదు. బ్రాహ్మణం అంటే జ్ఞా బ్రహ్మ అంటే జ్ఞానం.
జ్ఞానం, నీకు దశ దిశ, నీకు సరి అయిన రూట్ చెప్పేవాళ్ళు బ్రాహ్మణులు. నీకు ఆ రూటును కించపరుచుకుంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఎటో వెళ్తే నీకు గమ్యస్థానం ఎలా చేరావో, ఎలాగ నీ నిర్ణయాలు నీకు నష్టం చేస్తావో అవి అనుకూలత కోసం మన పెద్దలు, మన ఋషులు, మన మహర్షులు, మన పూర్వీకులు ఈ సనాతన ధర్మంలో ఈ అర్చకత్వం, పౌరోహిత్యం అనేది అన్ని రకాల శుభాల కోసం పెట్టిన వ్యవస్థ ఇది. దీన్ని కించపరచుకుంటే నష్టపోయేది కేవలం ఒక వ్యక్తి, ఒక కుటుంబం కాదు, ఒక దేశం, ఒక సమాజం. మన కన్నును మనతోనే పొడుచుకున్నట్టు అవుతుంది. సో దయచేసి ఎవరి అభిప్రాయం ఎలా ఉన్నా మనకు తల లాంటి ఈ అర్చకత్వాన్ని, పౌరోహిత్యాన్ని దయచేసి కించపరచకండి, ఎగతాళి చేయకండి. ఆ వ్యవస్థ అనేది వాళ్ళు బాధపడకుండా, మనసు నవ్వకుండా చేయకండి. అది మీకే మంచిది కాదు. మీరు ఇక్కడ వద్దనుకుంటే అందరిలాగా వాళ్ళు కూడా దేశంలో ఎన్నో పనులు చేసుకుంటారు. ఇప్పటికే గ్రామాలలో అనేక గ్రామాలు ఖాళీ అయిపోయినాయి. ఎప్పుడైతే మీకు ఎక్కడ లేకుంటూ ఈ యొక్క సరి అయిన దిశ దశ సూచించే వాళ్ళు లేకుంటే అక్కడ అరాచకత్వం, అన్యాయం, రాక్షసత్వం, నెగటివిటీ, అశాంతి అనేది ప్రబలుతుంది. సో దయచేసి తెలుసుకోండి, మన అనాదిగా మన సనాతన ధర్మంలో మన పెద్దలు ఎందుకు ఏ వ్యవస్థను ఏర్పాటు చేశారో తెలుసుకోండి. శరీరంలో అన్నీ ముఖ్యమే, అన్నిట్లో ముఖ్యం తలకాయ. సో అందువలన శరీరానికి తల లాంటి, వ్యవస్థకు తల లాంటి ఈ అర్చకులను, పూజారులను, బ్రాహ్మణులను, ఈ సిద్ధాంతులను మీరు ఎట్టి పరిస్థితులల్లా కించపరచకండి, అగౌరవప అగౌరవపరచకండి. దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నా Vedic Ways YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసి ఇతరులను కూడా సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించాలని కోరుతున్నాను. నమస్కారం, శుభాకాంక్షలు.